అనకాపల్లి కళింగుల నుండి కుతుబ్ షాహీల వరకు కొన్ని శతాబ్దాల చరిత్ర ఉన్న ప్రాంతం అనకాపల్లి. అటువంటి అనకాపల్లి వేదికగా ఈ ప్రాంత గొప్పతనాన్ని ప్రపంచానికి పరిచయం చేసేలా ఆంధ్రప్రదేశ్ టూరిజం మరియు శ్రేయాస్ మీడియా సంయుక్త ఆధ్వర్యంలో వినోదం, సంగీతం, ఆధ్యాత్మికత అన్నీ కలగలిపిన వినోదాన్ని పంచే సరికొత్త వేదికగా మన ముందుకు వస్తోంది అనకాపల్లి ఉత్సవ్. India's biggest beach festival అయిన విశాఖ ఉత్సవ్లో భాగంగా ఎన్నో గ్రాండ్ సెలబ్రేషన్స్ తో ఈ జనవరి 30, 31వ తేదీల్లో అనకాపల్లి ఉత్సవ్ మన ముందుకు రావడానికి సిద్ధమవుతోంది. శారదా నదీ తీరాన పచ్చదనంతో అలరారే పంట పొలాలు ఒకవైపు, వేలాది మందికి ఉపాధిని అందించే స్టీల్ ప్లాంట్, షుగర్ ఫ్యాక్టరీలు మరోవైపు, వ్యవసాయం, వ్యాపారం అన్నింటా ముందున్న ప్రాంతంగా నిలిచిన మన అనకాపల్లి వేదికగా ఈ జనవరి 30, 31వ తేదీల్లో ఎంతో వైభవంగా మన ముందుకొస్తోంది విశాఖ ఉత్సవ్. దేశంలోనే రెండవ అతిపెద్ద బెల్లం ఉత్పత్తి మరియు వ్యాపార కేంద్రంగా చరిత్ర సృష్టించిన అనకాపల్లి, భక్తుల పాలిట కల్పవల్లిగా నిలిచిన నూకాంబిక అమ్మవారి దేవాలయం, ఆధ్యాత్మిక ప్రశాంతతను అందించే ఉపమాక వెంకటేశ్వర స్వామి దేవాలయం, సహజ అందాల ప్రతిబింబమైన కొండకర్ల ఆవసరస్సు, మనసు దోచే ముత్యాలమ్మపాలెం బీచ్, ఇలా ఎన్నో పర్యాటక ఆకర్షణలతో వెలుగొందుతోన్న ఈ అనకాపల్లి ప్రాంతం అనకాపల్లి ఉత్సవ్ సందర్భంగా సరికొత్త కళతో అలంకరించుకుంటోంది. ఈ ఉత్సవంలో భాగంగా ఎన్టీఆర్ స్టేడియంలో గ్రాండ్ లైవ్ కాన్సర్ట్, బెల్లం మార్కెట్ యార్డులో ఫ్లీ మార్కెట్ జోన్ మరియు పిల్లల వినోద కార్యక్రమాలు, కొండకర్ల ఆవాలో బోట్ రైడ్స్ అండ్ ఎక్స్పీరియన్స్ జోన్లు, ముత్యాలమ్మపాలెం బీచ్ లో water adventure sports, local art మరియు క్రాఫ్ట్ బజార్లో ప్రత్యేకమైన ఏటికొప్పాక లక్క బొమ్మలతో పాటు ఎన్నో అద్భుతమైన అనుభవాలు. ఇవన్నీ ఒకే వేదికపై అందించడానికి మన ముందుకొస్తోంది అనకాపల్లి ఉత్సవ్. జనవరి 30, 31వ తేదీల్లో అనకాపల్లి ఉత్సవ్ భాగస్వామ్యంతో విశాఖ ఉత్సవ్ ఈసారి మిమ్మల్ని సరికొత్తగా ఆకట్టుకోబోతోంది. On behalf of the District Tourism Council Chairman and the District Collector of Anakapalli, we cordially invite you to be a part of the mega event scheduled on 30th and 31st January 2026.